Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు యాసంగి రైతు భరోసాకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు యాసంగి రైతు భరోసా ద్వారా అనేక రకాలుగా కూడా అంటే రైతు భరోసా అనే పథకం ద్వారా రెండు సీజన్లలో రైతులకు పైసలు అందజేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మరొకసారి ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్కు సంబంధించిన పైసలను విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతోంది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకైతే పన్నెండు వేల రూపాయలు వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా అనేక విధాలుగా పైసలు వస్తాయి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరము కూడా మీకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మనకు ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే దాదాపు నలభై రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై రెండో విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. మరి ఇరవై రెండో విడత పీఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ రైతు భరోసా పథకం ద్వారా కూడా మీకు పైసలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం మీకు పైసలను అయితే విడుదల చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రైతు భరోసా పీఎం కిసాన్ కింద పైసలు వస్తాయి, ఎనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట ఒక ఎకరం కలిగిన రైతుకు. మరి ఈసారి యాసంగి రైతు భరోసాలో కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చారు. ఆ రూల్స్ ప్రకారమే మీకు ఇక్కడ పైసలు వస్తాయి. మరి ఇక్కడ ఆ రూల్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఈ సబ్స్క్రైబ్ చేసుకుని చూడక చూడడం వల్ల మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదన్నమాట. కాబట్టి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ వారికి ఉన్నటువంటి అర్హతలను బట్టి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అందించాలని చెప్పి మరొకసారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను రికార్డు స్థాయిలో ఎన్న ఎప్పుడూ లేని విధంగా ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఎకరానికి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల కోసం అయితే ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఇక్కడ పైసలు అయితే అందించడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఎవరైతే ఇంకా రైతులు ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చాలామంది అప్లై చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. అంటే అప్లై చేసుకోకుండా ఈ రైతు భరోసా ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. పైసలు అయితే రావండి. అప్లై చేసుకున్న తర్వాత కూడా మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి ఇక్కడ రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకోవాలంటే రైతు భరోసాకు వేరుగా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి వేరుగా. మరి రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి మీ ఏఈఓ గారిని కలిసి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా ఇచ్చి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు చిన్న సన్నకారు రైతులు కాదా, అవునా కాదా, అలాగే మీకు ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి అర్హుల జాబితాలో మీకు చోటు అనేది కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. దాని ప్రకారం మీరు అర్హుల జాబితాలో చెక్ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈ రైతు భరోసా ద్వారా మీకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం తప్పనిసరి అనమాట. దీంతో పాటుగా ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఇప్పటికే మనకు వానాకాలం సీజన్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను అయితే ఇచ్చేసాము. మరి యాసంగిలో మాత్రం కొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చాము. యాసంగిలో కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి యాసంగిలో పూర్తిగా మొత్తాన్ని ప్రభుత్వం అయితే మార్చడం జరిగింది. మనకు పూర్తిగా మార్చేసి కేవలం ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసా ద్వారా ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు ఇస్తామని, అది కూడా పంటలు అనేది సాగు చేసి ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఖచ్చితంగా పంట అనేది సాగు చేసి ఉండాలని చెప్తున్నారు. ఒక ఎకరం సాగు చేస్తే ఎకరానికే పైసలు వస్తాయి, రెండు ఎకరాలు అయితే రెండు ఎకరాలకే వస్తాయి, మూడు ఎకరాలు అయితే మూడు ఎకరాలకే వస్తాయి. ఇట్లా మనకు కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. యాసంగి ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్, కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ పైసలు ఇస్తామని చెప్పి చెబుతూ ఉంది. మరి పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు నేరుగా ఈ యొక్క ఏదైతే పిఎం కిసాన్ సంబంధించి మీ సేవకు వెళ్ళి అక్కడ మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలనైతే ఇస్తాయన్నమాట. అది కూడా ఒక ఎకరానికి, అంటే ఒక ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట ఒక ఎకరం కలిగిన రైతుకు ఒక సంవత్సర కాలంలో. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. మరి దేని ప్రకారం మీకు ఇక్కడ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా ప్రభుత్వం పైసలను అందజేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాను కూడా ఈసారి జనవరి నెల మొదటి వారంలో పంపిణీ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి దీనికి ప్రత్యేకంగా మనకు శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి, అంటే ఒక దీని ద్వారా ఫోటోలు తీసి ఎన్ని ఎకరాల్లో రైతు పంట సాగు చేశాడో అనే వివరాలను శాటిలైట్ సాంకేతికతను ఉపయోగించుకొని ఫోటోలు తీసి దాని ప్రకారం ఇక్కడ పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీరు పొందొచ్చు అనమాట, లబ్ధి పొందొచ్చు. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ ఇరవై రెండో విడత ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆ ఇరవై ఒక్క విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా మనకి ఇరవై రెండో విడత పైసలను కూడా విడుదల చేయబోతుంది. మరి ఇరవై రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఆరు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి వస్తున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పుడైతే లబ్ధి పొందుతారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. జనవరి నెల మొదటి వారంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయలు రైతు భరోసా ద్వారా వస్తే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ద్వారా పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తే మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయినాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి భారీ అప్డేటు. మరొక అప్డేటు, వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.